రామామా తిందాం తిరుగుదాం ఛానల్కి స్వాగతం. మీ ఇంట్లో ఈ ఉప్పు ఉంటే జాగ్రత్త వహించండి. ఎందుకంటే టేస్టింగ్ సాల్ట్ ఉపయోగించడం వల్ల ఎన్నో ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఏంటి ఈ ప్రమాదాలు అని అనుకుంటున్నారా? అయితే వినండి. టేస్టింగ్ సాల్ట్ ఉపయోగించడం వల్ల ఆరోగ్యానికి క్షీణిస్తుంది. ఆరోగ్యం ఎందుకు క్షీణిస్తుంది? ఈ ఈ టేస్టింగ్ సాల్ట్ ఉపయోగించడం వల్ల లివరు, కిడ్నీపై ప్రభావం చూపుతుంది. నోటికి రుచిగా తగిలినా ఆ టేస్టింగ్ సాల్ట్ అసలు ఫుడ్లో ఉపయోగించకూడదు అని అధికారులు ఎన్నో రోజుల నుంచి చెప్తున్నారు. కానీ అవగాహన లేకుండా షాపులలో, ఫాస్ట్ ఫుడ్లలో ఈ టేస్టింగ్ సాల్ట్ని ఉపయోగిస్తున్నారు. దయచేసి గమనించండి, మీ ఆరోగ్యాన్ని మీ చేతిలోనే మీరే కాపాడుకోవచ్చు. ఈ టేస్టింగ్ సాల్ట్ అవాయిడ్ చేయండి, మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి. ఈ టేస్టింగ్ సాల్ట్ వల్ల అరుగుదల సమస్యలు వస్తాయి. ఎందుకు అరుగుదల సమస్యలు వస్తాయి అంటే, ఈ టేస్టింగ్ సాల్ట్ అసలు హ్యూమన్కి